4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో. గడ్డ మీది నిమ్మ కాయల నిమ్మ దువ్వియో కాయల నిమ్మ దువ్వియో. మాలినా ముద్దల మీద మనసాయే అత్త దువ్వియో మనమాయే అత్త దువ్వియో.
నాగరికాలేరమ్మ మీ మామ నడుగో జువియో, మీ మావయ్య నడుగో జువియో.
మల్లె తోటల్లా ఉన్న ఓ మామగారు దువ్వియో నా మామగారు దువ్వియో. మాలిలా ముద్దల మీద మనసాయే మామా దువ్వియో తరమాయే మామా దువ్వియో.
అయ్యో
అయ్యో మాలిలా ముద్దల మీద మనసాయే మామా దువ్వియో తరమాయే మామా దువ్వియో.
అయ్యో నాగరికాలేరమ్మ మీ బావ నడుగో జువియో, మీ బావయ్య నడుగో జువియో.
బంతి తోటల్లా ఉన్న ఓ బావగారు దువ్వియో నా బావగారు దువ్వియో.
అబ్బా
మాలిలా ముద్దల మీద మనసాయే బావా దువ్వియో తరమాయే బావా దువ్వియో.
అయ్యో నాగరికాలేరమ్మ మీ అక్క నడుగో జువియో, మీ అరాలు నడుగో జువియో. అగా మీ అక్కగో చాలా కప్పుకొని వచ్చిందగో.
తోటకూరలో సేటి తోటి అరారా దువ్వియో నా సాటి అరారా దువ్వియో. మాలిలా ముద్దల మీద మనసాయే అత్త దువ్వియో మనమాయే అత్త దువ్వియో.
అయ్యో నాగరకాలేదమ్మ నీ భర్త నడుగో జువ్వియో, మా మరిది నడుగో జువ్వియో. అగో ఓ పిల్లగా, ఇగో మీ వదిన ఇగో పిలుస్తాను, ఇగో మీ భార్య, మీ భార్య. అయ్యో నాగరకాలేదమ్మ నీ భర్త నడుగో జువ్వియో, మా మరిది నడుగో జువ్వియో. అయ్యో నీ భర్త నడుగు మా మరిది, మేము వదిలే.
మోటాగోటేడి రాజా మొగిలి పువ్వు రాజా దువ్వియో మొగిలి పువ్వు రాజా దువ్వియో.
మరిది.
మాలిలా ముద్ద మీద మనసాయేనయ్యా దువ్వియో మనమాయేనయ్యా దువ్వియో. 9 గడియల గర్భవాదిరా పురుషుండే లేవరాదు మారారా లేతే పురుషుండరాదు మారారా. అరే దుబురు దుబురు ఎండుకలు దువ్వరాదు ముడవరాదు సిగురు దబ్బల సిగ ముడిసింది మెడ లోపల మాంగళ్యం బారడదాయనమ్మ. గారాడు కన్న తల్లి కాదు తండ్రి రామా. గుంట 9 గడియల గర్భవతి కాదు రామా. దాసోళ్ళు వెళ్ళిపోయి మంత్రసాలను తోలుకొచ్చిండ్రు. మంత్రసాలను ఏరవచ్చు మంత్రజలుగా వందయ్యా సిల్లమ్మ. హరహర మాదేవా ఏలకు మహారాజా, హరహర మాదేవా ఏలకు మహారాజా. బాల ఉట్టే గడియాల బాల, బాల ఉట్టే గడియాల బాల, ఉయ్యల మామిల్లే పూదల పట్టేనా, అయ్యల మామిల్లు మళ్ళా కాదల పట్టేనా, నిన్ను కావురే కావురే అప్పేనా, వర్షం వర్షం కురిసేనా, పట్టవాటి సుఖాల తీరా, గల్లు గల్లు రావటేనా, అరికలుగుంటా జనమే పిండావనన్నే అందూరు ముక్కుకుంటా జనమే దూదే ముక్కిడి పిండావనన్నే అందూరు కన్ను ఉంటా జనమే దూదే ముట్టి పిండావనన్నే హర రమాదేవ ఎలకుమారాజా బాలల పుట్టేటి గడియల బాల రేపే మా బాల మా పేరే బాల వీరపువ్వు సన్నమైతేరా తల్లి పొట్ట ఈ పవటేరా బంటల బాలాలు బయట పడుతున్నారు. అమ్మ బంటల బాలాలు బయట పడుతున్నారు.
ఎవరెవారు కళ్ళలు
ఎవరెవరు కళ్ళ
రాజు బిడ్డలు ధర్మకాంతాలు వాళ్ళు కూడా కళ్ళలు
వాళ్ళు కూడా కళ్ళ
కందు వడ్డీ కళ్ళు తల్లుతున్నారా,
కళ్ళు కళ్ళుతున్నారు,
గొడ్డు కోసి కొల్లుకుంటాలే
కలుగుంటాలేదేనా
తల్లి పైన తల్లి బాబేనా, యా పిల్లమైన పిల్ల బాబేనా.
ఓంకారా ఉప్పు కావన్నా, రాయి కావన్నా, ఇక్క సీకు సీకు.
ఓంకాలరా ఉక్కు కవన్నా పాయి కవన్నా నేను సీకురు ఓ ఓ నాగ్గర పాలంటానా చెల్లె?
ఓ పోరి, నీ దగ్గర పాలు నాయే?
ఓ పాలంటే పాలు
ఓ పాలంటే పాలేగా చెల్లె. ఆ నేడు నాడు 70 లీటర్లు డబ్బా పోసేగా చెల్లె.
అబ్బుని బాంచిని
తుమ్ములు నిమ్మేదా
చిమ్ములు నిమ్మేది పాలంటే పాలే తెలుసా?
గుడ్డు బర్రె 70 లీటర్ కానీ మరి ఆడ వచ్చేది 3 గంటలకు వస్తాడు డబ్బోడు.
ఆ
రోజు పని పని రోజు తిననే సత్తవు. ఎప్పుడు లేచేది, ఎప్పుడు వండేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది డబ్బోడికి?
ఓహో, ఎప్పుడు వండేది, ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది అంటే దబ్బన తెలియబడతానో నేనే లేచి పిండి పోసేది. దబ్బన తెలియవలేదు అనుకో వాడే పిండకపోయేది చెల్లె.
ఏ పాలా?
పాలు వాడే పిండకపోయేది, డబ్బోడే పిండకపోయేది.
నీ పాలు వాడే పిండికపోయాడా? మరి నీ పాలు నల్లగుంజా నీ లెక్క, తెల్లగుంజా నీ పాలు?
ఓ బాడు కావు, మనిషి కర్రీ ఉంటే పాలు కర్రీ ఉంటా ఆయరా.
చీని పాల కాగితాలు నీ పాలు తాగిన అక్కడ పిచ్చలేసింది కావచ్చు పాల కేంద్రం కాడ.
నీకు లేచినట్టే ఉన్నది కనుక పిచ్చి చూస్తావు.
నాకెందుకు లేస్తే లంజ నీ పాలు తాగినా నేను?
మరి నీకు పైసలు ఇచ్చేదే?
ఓ పైసలు అంటున్నావు. ఫస్ట్ తారీఖు రాగానే కట్టల కట్టలు బెండల బెండల చెక్కులకు చెక్కుల ఇంటికి పంపేది తెలుసా? సరే పర్వాలేదా అని ఏడేడు మేడల్లనయ్యా, ఏడేడు మేడల కలి ఏడు మీద ఏడు రపరంగి దాసులు చూడవమ్మా కన తల్లి దొరసానికి మాత్రమే చక్కదన బిడ్డ జన్మించిండ్రా అని ఆ పిల్లలకు మాత్రమనగా తడిబడి తడిబడి దానం పోతావు అన్నారమ్మా. చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మా గోవు పూలు. చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మా గోవు పూలు.
ఆ పుట్టిన పిల్లగల్లకు మాత్రం అనగా తడిబడి తడిబడి స్నానం పోసి తడవస్త్రం పెడితే పొడి వస్త్రం కట్టారే. ఆ పిల్లగల్ల తీసుకుపోయి కన్న తల్లి దొరసాని చేతులు పెడతామన్నారమ్మా. నా గాబిడ్డ నెత్తుకున్నారమ్మా దైవామా ఓరా. గాబిడ్డ నెత్తుకున్నారమ్మా దైవామా ఓరా. దొరసాని వేడికచ్చినారే దైవామా ఓరా. ధన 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 అటువంటి కన్న తల్లి దొరసాని వేడికచ్చనా. అవ్వా దొరసాని, నీ గర్భసాన మాత్రం లేక లేక ఇద్దరు బిడ్డలు జన్మించినరమ్మా. నీ బిడ్డలు మాత్రం అనగా పాల కోసం పాతలాడుతాండ్రు తల్లి. నీ బిడ్డలకు మాత్రం అనగా పాలిచ్చి పండబెట్టవమ్మా.
ఆ తల్లి చూడు విజయదేవి ఆ బిడ్డల ఎత్తుకున్నదే నావా. బిడ్డల ఎత్తుకొని రావే నా బిడ్డ, మిమ్మల్ని చూడబోతే పొడసేడు పొద్దుకు పడవంక, నాగడికి నాగల వంక, కొడవలికి పిడివంక ఉన్నది కాని మీకు వంక లేకపాయనమ్మా అని ఆ బిడ్డలు ఎత్తుకొని అల్లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి చా లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి ఎడవకు నా బిడ్డ లాలి ఎడసిర నిన్నైనా లాలి ఎడవకు మా బిడ్డ లాలి ఎడసిర మిమ్ములా లాలి ఎడసిన మిమ్ములా లాలి ఎవలెత్తుకోరు లాలి. ఆయమ్మ ఆచి బిడ్డ ఎండి గిన్నెలాలి ఎన్నారావో సీలాలి, పమిడియ గిన్నెలాలి పాలారావో సీలాలి, పండువాని మీ అమ్మాలాలి పల్లె తిరిగ చోలాలి, గుడువు ఎట్టుకూలాలి ఉయ్యాలగట్టిలాలి, ఉగువని మీ అమ్మాలాలి ఊరు తిరిగే చోలాలి, వసల పొంట పోయేలాలి మీసాల ఎలకాలాలి, బాబా చేతుల గిరికాలాలి పారయ్యా ఎలకాలాలి, శిలికవ నా బిడ్డాలాలి శిలికావే నీవులాలి, రాముడు గేటిలాలి ఉయ్యాలాలు గోలాలి. ఓ ఆయమ్మా రారి బిడలారా ఆ బిడలాట బాబా చేసుకొని ఎర్రటి రఘుతాన్ని తెల్లని సనవాలు చేసి ఆ బిడ్డలకు పాలిస్తా అంటే మనమాగుతంగాని కాలం ఆగదు, రోజులు ఆగాయి.
21 దినం
తెల్లారబట్టే పొద్దు కూకబట్టే, పొద్దు కూకబట్టే తెల్లారబట్టే 10, 11, 21 దినము దగ్గరికి వత్తదేమా. ఆడపిల్లలు తోట కూర ఒక్కటే ఉంటారు. అంటే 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 రోజులు గడతా ఉంటే 21 దినము దగ్గరికి వచ్చిన్నాడు. ఇవల్ల చుట్టూ శుక్రవారం చక్కడి అడిగిపోతున్నాడు. బ్రాహ్మణుల వినిపించి నా బిడ్డల పేరు పెట్టిస్తావా అని బ్రాహ్మణులకు మతలావు వేసినారు.
ఆ కరుణాకర మహారాజు విజయదేవి బహు తెలిసిన భావన విషయం. బ్రాహ్మణుల ఏంలో అంటే చదువు రాకున్నా శాస్త్రం రాకున్నా అయ్యగారులు అంటే దేవతలతో సమానం.
అయ్యా
బామ్మర్ది
హే బామ్మర్దులను బ్రాహ్మణులు అయ్యగారు మా కడుపు పండింది, మా కోరిక నెరవేరింది.
బ్రాహ్మణులు.
అయ్యగారు నీతోటి పేరు పెట్టించుకుంటే మా పిల్లల చక్కదనంగా సుఖభోగ భాగ్యాలు గురవాలి.
హౌస్ ఉంటుంది.
ఎందుకంటే
రాజారాజు కరుణాకర మహారాజు ఆ తల్లి విజయమాదేవి ఏనాడు పేరు పెట్టమన్నదో అచ్చిన పట్టు బ్రాహ్మణయ్య పాండేతుల పంచంగాలు అడిగి,
అయ్యా నమస్తే అయ్యగారు, ఇద్దరు లిటెడ్ వచ్చి కొంచెం పేర్లు పెట్టురు తండ్రి.
ఓ తండ్రి,
పటేలా
పటేలా
అయ్యారు అయ్యారు.
ఓ తండ్రి కరుణాకర మహారాజా, నానా నీ బిడ్డ పేరు సువర్ణ, నానా నీ బిడ్డ పేరు.
పేరు సువర్ణ,
అమ్మ నీ బిడ్డ పేరు, బిడ్డ పేరు సుందరవ్వ, అమ్మ నీ బిడ్డ పేరు
బిడ్డ పేరు సుందరవ్వ, అమ్మాని బిడ్డ పేరు.
నాయనా. పెద్ద బిడ్డ పేరు సువర్ణదేవి, చిన్న బిడ్డ పేరు సుందరదేవ అని ఏనాడు పట్టు బ్రాహ్మణులు ఏనాడు పేరు పెట్టిపోతాండో.
అరే పెద్ద బిడ్డ పేరు సువర్ణదేవి, చిన్న బిడ్డ పేరు సుందరిదేవి అని పేరు పెట్టి బ్రాహ్మణులు వెళ్ళిపోతా అంటే పేరు పెట్టిన బ్రాహ్మణులు వాటి చేతుల తోడు పోద్దా అని. అమ్మా ఆవుదానామింత ఉన్నరే రామో రామ, వాళ్ళు గోవుదానామింత ఉన్నరే ఆవుదానం గోదానం ముంజేతి గడియాలు ముద్దుడుంగురాలు సమకట్ట పోగులు సన్న పంగిలు దాన ధర్మం ఏషనారు. దాన ధర్మం పట్టుకొని ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతున్నారమ్మా. అయ్యో రావే నా కన్న బిడ్డ, నా బిడ్డ సువర్ణ, రావే నా కన్న బిడ్డ,
నా బిడ్డ సువర్ణ రావేణ కన్న బిడ్డ,
రావే నా ముద్దులవ్వ, నా బిడ్డ సుందరవ్వ, రావే నా కన్న బిడ్డ.
నా బిడ్డ సుందరవ్వ రావేణ కన్న బిడ్డ.
కుడిసంక బావగట్టి కుడిసన వాళ్ళు ఇస్తారమ్మా, కుడిసంక బావగట్టి
కుడిసంగాలితవాడ కుడిసంగ బాబా గట్టి
కుడిసంక బావగట్టి కుడిసన వాళ్ళు ఇస్తాన్ని, ఎడమ సంక బావగట్టి ఎడమ సన వాళ్ళు ఇస్తా అంటే అటువంటి ఇద్దరు బిడ్డలు అనగనేమి అమ్మా ఒక్క నెల పిల్లలైనా పిల్లలన్నా పెరగవంటే ఒక్క నెల పిల్లలైనా
పిల్లలైనా.
అమ్మా 2 నెలల పిల్లలైనా పిల్లలన్నా పెరగబట్టే 2 నెలల పిల్లలైనా ఆ బిడ్డలు మాత్రం అనగానేమి అటువంటి గూనమ్మ గురుదులు పసిపిల్లలు ఇద్దరు బిడ్డలు మాత్రం అనగానేమి శనివాలు ఈగుతా అంటే రోజుకింత రోజుకింత 2 1 ముక్కాల 3 నెలల పిల్లలు పెరుగుతున్నారు.
రాజకరుణాకర మహారాజు ఏమనుకున్నాడు? నా భార్యను చంపుతాను అనుకున్నా కానీ నా భార్యను ఎందుకు చంపాలి? నా భార్యను చంపితే నా పిల్లలు ఆగం అవుతారు, నేను ఆగం అవుతా. దేవతకు కళ్ళున్నాయా నోరున్నదా? చంపకుంటే దేవత ఏమి చేస్తాడు అనుకున్నాడే అమ్మా.
నెలవారం వెళ్ళక ముందు ఎవరైనా పొరదండాలు పెట్టుకోవాలి, పానం తీసుకోవాలి అన్నది. దేవత లెక్క ఎంత, దేవత బిషాదెంత. కడపంతే వండింది, కానపైతే అయింది. నా భార్యను ఎందుకు చంపాలి? దేవత చంపకుంటే అది ఏం చేస్తుంది నన్ను? నా భార్యను చంప దేవత ఏం చేస్తుందో చేసినాడు చూస్తామా అనుకున్నాడు. ఇక పట్టాడీలు కాదు పంచాది చెప్పడానికి ఎవ్వరు రాకుండా సొక్కు సొక్కు నిద్రపోతూ ఉన్నాడు. అమ్మా సొక్కు నిద్రల్ల కాదు మాయమ్మ,
జగిరా
సొక్కు సొక్కు నిద్రపోతాండు రాజు కరుణాకర మహారాజు. సొక్కు నిద్ర వంగ గానాడు కాళికాదేవి కాదు నావా.
నాగదేవి కళ్ళ చూసింది. అరే కొడుకా కరుణాకర రాజా, ఆనాడు కాళ్ళకు చెప్పులేసుకొని ఎడవంటి నువ్వు గుడి ఎక్కి గుడి సిగునాన్ని తవ్వి సముద్రంలో వారెత్తనన్నావు. కొడుకులు పుడితేనేమో నీ ప్రాణం తీసుకోవాలి, బిడ్డలు పుడితేనేమో నీ భార్య గొంతులు కొయ్యనని చెప్పినా. బిడ్డల ఫలమే ఇవంటే ఎవరైనా మంచిదే, నా చేతులు ఉన్న ఫలాలు ఆడోళ్ళ మగోళ్ళ తెలియదు, ఇవంటి ఇత్త లేకుంటే అద్దు అద్దు తల్లి అంటే నేను సప్పుడేకుంటానన్న. ఎవరైనా మంచిదే ఫలములు ఈ తల్లి అని చెప్పి ఫలములు పట్టుకొని పేరు. నీకిద్దరు బిడ్డలు పుట్టి 3 నెలల పొద్దు అవుతుంది, తెల్లారితే 3 నెలల మీద ఒక్కరోజు గడుతుంది. మరి 3 నెలల పిల్లలైనాక మరి అటువంటి నీ భార్యను తీసుకొని వచ్చిన కాళికమ్మ గుల్ల ముంగట పోరు దండాలు పెట్టంగా కరకర కరకర గొంతులు కొయ్యనని చెప్పిన. ఇవాడికి సరిగ్గా 3 నెలల పొద్దు అవుతుంది. మరి నీ భార్యను తీసుకురాలే, నీ భార్య గొంతులు కొయ్యలే. ఇప్పుడే నీ ఎటువంటి ఉత్తరాన కలిగి ఉన్నది ఉగుముల్ల కోటకు వచ్చి అల్ల కల్లోలం చే తావుల గోగులు మింగుతున్నాని అటువంటి రాజుకు ఈ మాట చెప్పేత్త అనుకోని అటువంటి అక్కడ మటమటారమయం అవుతుంది. ఉత్తరాన కలిగి ఉన్నది ఉగుముల్ల కోటల్లో పుట్టింది. ఉత్తరాన కలిగి ఉన్నది ఉగుముల్ల కోటలోన పుట్టి కరుణాకర మహారాజు ఏలే కచ్చిరి వీరి కచ్చిరి వీరి కచ్చింది. కచ్చిరి వీరి కచ్చినళ్లకు కరుణాకర రాజు కురుచుల కురుచుండి రాజ్యమేలులోడు నిద్రపోయి ఉన్నాడమ్మా. కుడి ప్రాణం తీసింది.
రాజు ఎదబొచ్చ మీద పెట్టింది. ఒరే కరుణాకర రాజా, ఎవరనుకున్నావు ఎవరనుకున్నావురా? ఆనాడు ఇచ్చిన మాట అటువంటి ప్రకారంగా నువ్వు మెదులుతలేవు. నీకు ఇద్దరు బిడ్డలు పుట్టినాక నీ భార్య గొంతులు కొయ్యనని చెప్పిన తెల్లారితే 3 నెలల మీద ఒక్కరోజు పొద్దు అవుతుంది.
కొయ్యలేదు అనుకో.
మరి ఇప్పటికైనా మంచిది నువ్వు తీసుకొచ్చి నీ భార్య గొంతులు కొయ్యలేదు అనుకో, కొత్తినావు మంచి మాట, కొయ్యలేదు అనుకో, నీ ఉత్తరాన కలిగి ఉన్నది ఉగుముల్ల కోటలో దురికి ఆవుల మింగుతా, గోగుల మింగుతా, మనుషుల మింగుతా, కక్కుడు గత్తర పుట్టిస్తా, నిన్ను మింగుతా, నీ భార్యని మింగుతా, నీ పిల్లల మింగుతానని బెదిరిస్తాంది ఈ తల్లి కాళికాదేవి. మరి అటువంటి మాత్రం అనగా ఈ తీరు మాట చెప్పి మట్టమట్టానమాయమై వెళ్ళిపోతున్నదమ్మా.
కరుణాకర మహారాజు ఒక్కసారి దిగ్గున దిగులు పడి లేచిండు. నాకేమో కలవడనే, ఏం కల కావచ్చు అని ఒక్కొక్క ముచ్చట ఆజేస్తా అంటే కాళికాదేవి కలలేమి చెప్పింది. వారి కరుణాకర మహారాజు 21 దినము తెల్లారి నీ భార్యను కోసేది, ఈడికి 3 నెలల సాలు అవుతుంది, నీ భార్యను కోత్తలేవు. పట్నం మీని బయల మింగుత బిడ్డ, నిన్ను మింగుత నీళ్లు తాగుతారా? ఒకవేళ నీ భార్యను తీసుకొచ్చి కోత్తవా ఈ పట్నం మీద ప్రజల మింగల్నా అంటది. ఓ తల్లి కాళికాదేవి, నా భార్యను కొయ్యా నా దేవతేముని ఎత్తది అనుకున్ననే అవ్వా. నా భార్యని తీసుకొచ్చి కరకర కరకర గొంతు కొయ్యకుంటే ఈ ఊళ్ళే దొరబడతావా, పట్నం మీని ప్రజల మింగుతావా, ఊరుకు గత్తర లేపుతావా అవ్వా. నేను ప్రజల ముఖము చూస్తున్నా, నా భార్య ముఖము చూస్తున్నా దేవుడా. ఓరే ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ. ఓ తల్లి కాళికవ్వా కాళికవ్వా, దేవతవని నిన్ను నమ్మకపోతేనే అవ్వా, దేవతకింత పని చేస్తుందా అని నేను అనుకోకపోతే ఈ నా భార్య పానం తీయకుంటే ఈ దేవుడు ఏం చేస్తాడనుకున్నా. నన్ను మింగిన మంచిదే, నా భార్యను మింగిన మంచిదే, కానీ నా పిల్లల మింగుతా నా వంశం నిరంశం అవుతుందే అవ్వా. నేను చేసిన తప్పుకు ఈ ఊళ్ళో మింగితే ఊళ్ళో లేమనుకుంటారు. రాజు కరుణాకర మహారాజు తప్పు చేసి మా పానానికి ఒప్పుకున్నాడని లోకమందరూ నన్ను ఎంతమంది తిడతారా.
ఓ తల్లి కాళికవ్వ కాళికవ్వ,
ఓ తల్లి కాళికవ్వ కాళికవ్వ,
దేవతంట నమ్మపోతివి నేనైనా.
నేనైనా.
దేవతేమి ఎత్తది అనుకున్నా, దేవతంట నమ్మకపోతే యువత 60 ఏళ్ళ పెద్ద మనిషి అనుకున్నా అవ్వా, ఇయ్యాల నా భార్య నీసుకొచ్చి కరకర కరకర గొంతులు పోయి అన్నావు.